Hello friends, welcome to my channel. మన ఇంట్లో ఇలా కుట్టించుకున్నటువంటి బ్లౌజ్ పీసులు ఉంటాయి కదండి. మనం ఏదైనా ఫంక్షన్స్ వెళ్ళినప్పుడు మనకి ఇలాంటి బ్లౌజ్ పీసులు అనేవి పెడుతూ ఉంటారు కదండి. ఇవి మనకి ఒక్కొక్కసారి సరిపోకపోయినా మనం పక్కన పెట్టేస్తూ ఉంటాము. అలాంటి వాటితో మళ్ళీ తిరిగి మనం రీయూజ్ చేసుకోవచ్చండి. ఇలా డిజైనర్ బ్లౌజ్ పీసులు ఇంకా క్వాలిటీ తక్కువగా ఉంటాయి కదండి. ఆ బ్లౌజ్ పీస్ని ఒకదాన్ని తీసుకుని ఏదైనా ఇలా ఒక పెద్ద ప్లేట్ తీసుకుని ప్లేట్కి మనము చుట్టూరా కూడా కొంచెం ఎక్కువగా ఉండేలాగా ఇలా కట్ చేసేసుకోవాలండి. ఇలా మార్కర్ పెన్తో మనం మార్క్ చేసుకుని కట్ చేసుకున్నట్లయితే మనకి కొంచెం రౌండ్ షేప్ వస్తుందండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ప్లేట్కి మనకి ఫ్యాబ్రిక్ గ్లూ ఉంటుంది కదండి. ఆ ఫ్యాబ్రిక్ గ్లూని ఇలా తీసుకొని ఇలా ప్లేట్ మీద అప్లై చేసేసుకొని మొత్తం అంతా కూడా కలిసేలాగా ఇలా కలిపేసుకొని ఒకసారి ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి. తర్వాత మనం కట్ చేసుకున్నటువంటి బ్లౌజ్ పీస్ని ఇప్పుడు ఇలాగా అంటించేసుకోవాలండి. ఇలా అంటించుకున్న తర్వాత కొంచెం సేపు ఆరనిచ్చిన తర్వాత ఇలా రివర్స్ వేసుకోవాలండి. ఇలా ప్లేట్ని రివర్స్ వేసుకున్న తర్వాత ఇట్లా కటింగ్స్ చేసుకోవాలండి. ఇలా చివరినంతా కూడా ప్లేట్కి దగ్గరగా వచ్చేలాగా కొంచెము ఇలా కటింగ్ చేసుకోవాలి. ఇలా ప్లేట్ చుట్టూ కూడా ఇలా కటింగ్ చేసుకోవాలి. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత ఫ్యాబ్రిక్ గ్లూ తోటి మొత్తం అంతా ఒక్కొక్క పీస్ని ఇలా అంటించుకోవాలండి. ఇలా కటింగ్ చేసుకుంటే మనకి ఈజీగా మనం కట్ చేసుకొని అంటించుకోవడానికి వీలుగా ఉంటుందండి. ఇట్లా కట్ చేసుకున్నటువంటి పీసులన్నింటిని కూడా ప్లేట్ చుట్టూ కూడా అంటించుకోవాలండి. ఫ్యాబ్రిక్ గ్లూ కానీ లేదంటే గ్లూ గన్ కానీ ఏదైనా సరే మనం ఇక్కడ యూజ్ చేయొచ్చండి. ఇలా అంటించుకున్న తర్వాత ప్లేట్కి మధ్య భాగంలో కొద్దిగా గ్యాప్ లాగా మిగులుతుందండి. అలా మన గ్యాప్ని కూడా మనం ఇలా బ్లౌజ్ పీస్లో ఒక రౌండ్ షేప్ని కట్ చేసుకుని మనం ఈ ప్లేట్కి అంటించుకున్నట్లయితే మనకి ఇప్పుడు ప్లేట్ అంతా కూడా మొత్తం అంతా ఇలా డిజైనర్ ప్లేట్గా రెడీ అవుతుందండి. ఇప్పుడు ఈ ప్లేట్ని మనం దేనికి యూస్ చేస్తామంటే మనకి ఏదైనా ఫంక్షన్లప్పుడు కొన్ని డెకరేటివ్ ఐటమ్స్లో పెట్టుకుని మనము కొన్ని రకాలైనటువంటి పళ్ళు ఇంకా ఫ్రూట్స్ అలాంటివన్నీ కూడా మనం అరేంజ్ చేసుకుంటాం కదండి. అలాగే మనం దేవుడి దగ్గర ఏదైనా సరే పూజలు అలాంటివి వ్రతాలు అలాంటివి చేసుకున్నప్పుడు పండుగలప్పుడు మనం ఈ ప్లేట్లో పసుపు కుంకుమ ఇలా గంధపు గిన్నెలు తర్వాత మనం దేవుడి దగ్గర ఉపయోగపడే పూజా సామాగ్రి అంతా కూడా ఇలాంటి ప్లేట్లో పెట్టి అరేంజ్ చేసుకోవచ్చండి. తర్వాత ఇలాంటి ప్లేట్లు అనేవి మనకి ఆన్లైన్లో చాలా ఎక్కువ కాస్ట్లో దొరుకుతూ ఉంటాయండి. మన ఇంట్లో వాడకుండా పక్కన పెట్టేసినటువంటి బ్లౌజ్ పీసులతో ఇలా ఇంట్లోనే ఈజీగా తక్కువ కాస్ట్తో రెడీ చేసుకోవచ్చండి. ఇలాంటి డిజైనర్ బ్లౌజ్ పీసులు మనకి చూడటానికి చాలా అందంగా ఉంటాయి, కానీ కుట్టించుకుంటే కొంచెం మనకి నాసిరకంగా ఉంటాయి కాబట్టి మనము వీటిని కుట్టించుకోలేమండి. తర్వాత మనం ఇలా కనుక ప్లేట్లో ఏవైనా ఇలాంటి రకరకాల ఫ్రూట్స్ని పెట్టుకుని అరేంజ్ చేసుకుని మనము ఫంక్షన్లప్పుడు కనుక ఇలా పెట్టుకున్నామనుకోండి మనకు చూడటానికి కూడా చాలా అందంగా కూడా ఉంటుందండి. ఇలాగే మనం పెద్ద పెద్ద ప్లేట్లను తయారు చేసుకుని ఇంట్లో మనం ఉపయోగించుకోవచ్చండి. టిప్ నచ్చితే కనుక ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా సెకండ్ టిప్ ఏంటంటే ఇలా వాడినటువంటి బ్లౌజ్ పీస్ని ఒకదాన్ని తీసుకొని 2 సెంటీమీటర్ల పొడవు 2 సెంటీమీటర్ల వెడల్పు వచ్చేలాగా ఇలాగా స్క్వేర్ షేప్గా ఉండేటటువంటి బ్లౌజ్ పీస్ ముక్కల్ని ఇలా కట్ చేసుకోవాలండి. ఇలాగా 5-5 ముక్కల్ని కట్ చేసుకున్నట్లయితే మనకి 2 ఫ్లవర్స్ అనేవి రెడీ అవుతాయండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా బ్లౌజ్ పీస్ ముక్కని ఇలాగా త్రిభుజాకారంలో వచ్చేలాగా ఇలా మడుచుకోవాలండి. ఇలా మడుచుకున్న తర్వాత సూది దారము తీసుకుని ఇలాగ మడుచుకున్నటువంటి బ్లౌజ్ పీస్ ముక్కలన్నిటిని కూడా ఇలా పక్క పక్కన వచ్చేలాగా ఇలా కుట్టుకోవాలండి. ఇలాగ రన్నింగ్ స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుందండి. దారం అనేది కట్ చేయకుండా మనము ఇలాగా ఒకదాని పక్కన ఒకటి ఇలాగా మొత్తం అన్నీ కూడా కుట్టుకోవాలండి. ఇలా 5 పీసుల వరకు కుట్టుకుంటే మనకి ఒక ఫ్లవర్ షేప్ అనేది వస్తుందండి. ఇక్కడ నేను 10 పీసులు తీసుకుని 2 ఫ్లవర్స్ని తయారు చేస్తున్నానండి. ఇట్లా 5 ఇలా కుట్టేసుకున్న తర్వాత మనము దారాన్ని కట్ చేయకుండా ఇలా సూదిని ఇలా దగ్గరగా వచ్చేలాగా మొత్తం బ్లౌజ్ పీస్ ముక్కలన్నిటినీ కూడా ఇలాగా దగ్గరగా వచ్చేలాగా వీడియోలో చూపించిన విధంగా ఇలా దగ్గరగా దారాన్ని ఇలా లాగేసుకోవాలండి. ఇలా మెల్లిగా దారాన్ని జరుపుకున్నట్లయితే మనకి ఒక ఫ్లవర్ షేప్ అనేది వస్తుందండి. ఇట్లా మొత్తం అంతా దగ్గరగా తీసుకున్న తర్వాత ఇక్కడ థ్రెడ్ని ఇక్కడ ముడి వేసేసుకోవాలండి. ఇలా గట్టిగా నాటు వేసేసుకుంటే అవి ఊడిపోకుండా ఉంటాయండి. తర్వాత ఇలా ఫ్లవర్ షేప్ వచ్చేలాగా మొత్తం అంతా కూడా ఇలా నీట్గా మొత్తం సర్దుకోవాలండి. పెటల్స్ అన్నీ కూడా ఒకసారి ఇలా మనం సరి చేసుకున్నాం అనుకోండి, మనకు ఒక ఫ్లవర్ మాదిరిగా రెడీ అయిపోతుందండి. ఇప్పుడు ఇందులో మనము సెంటర్ పార్ట్ ఉంటుంది కదండి, సెంటర్ పార్ట్లో మనకు నచ్చినట్లుగా ఏదైనా సరే మనం ఇలా కుందన్స్ కానీ బీడ్స్ని కానీ లేదంటే ఏదైనా చిన్న చిన్న ఫ్లవర్స్ని కానీ మనం ఇలా అంటించుకోవచ్చండి. ఇలా అంటించుకుంటే మనకి ఇక్కడ ఒక డిజైనర్ ఫ్లవర్ అనేది రెడీ అయిపోతుందండి. ఇక్కడ 2 ఫ్లవర్స్ నేను ఇక్కడ రెడీ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఎందుకు ఉపయోగిస్తామంటే మనకి ఇంట్లో పిల్లలకి చిన్న చిన్నగా మనం హెయిర్కి పెట్టే టిక్ టాక్ పిన్స్ ఉంటాయి కదండి. ఆ టిక్ టాక్ పిన్స్కి ఇక్కడ వెనక భాగంలో మనం ఇలా కనుక అంటించేసుకున్నామనుకోండి, మనకి ఒక డిజైనర్ టిక్ టాక్ పిన్ అనేది రెడీ అవుతుందండి. ఏవైనా పిల్లలకి బర్త్డే పార్టీస్ జరిగినప్పుడు లేదంటే ఫంక్షన్స్ అప్పుడు ఇలాంటివన్నీ కూడా మనం బర్త్డే పార్టీలప్పుడు అలాంటప్పుడు కూడా మనం ఇలాంటివి పెట్టినట్లయితే చూడటానికి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. తర్వాత ఒక రబ్బర్ బ్యాండ్ని తీసుకుని ఇలాగే గ్లూ తోటి ఇలా ఈ ఫ్లవర్ని అంటించేసుకున్నానండి. ఇది ఒక ఇప్పుడు హెయిర్ బ్యాండ్గా కూడా పనిచేస్తుందండి. మనకి కావాల్సినటువంటి కలర్స్ని తీసుకుని మనం కావాల్సినట్లుగా ఇలా రెడీ చేసుకోవచ్చండి. ఇంట్లోనే ఈజీగా మనం ఇలాంటి డిజైనరు నచ్చిన కలర్స్లో డిజైన్ చేసుకోవచ్చండి. ఇంకా థర్డ్ టిప్ ఏంటంటే ఒక బ్యాంగిల్ని తీసుకొని బ్యాంగిల్కి సరిపడా ఒక బ్లౌజ్ పీస్ ముక్కని ఇలాగా డిజైనర్ బ్లౌజ్ పీస్ ముక్కని కట్ చేసుకుంటున్నానండి. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఇలాగా బ్లౌజ్ పీస్ని ఇలా బ్యాంగిల్కి కనుక గ్లూ తోటి అంటించుకున్నామనుకోండి, ఇలా రెడీ అయిపోతుందండి. మనకు నచ్చినట్లుగా ఏదైనా సరే శారీ మీదకి మ్యాచింగ్గా ఉండేలాగా ఇలాగ మనం బ్యాంగిల్కి ఇలా బ్లౌజ్ పీస్ని అంటించుకుని ఇలా రెడీ చేసుకోవచ్చండి. ఇలా పట్టు చీరల మీదకి ఇంకా ఫ్యాన్సీ శారీస్ మీదకి మనకు నచ్చినట్లుగా ఇలా నచ్చిన కలర్స్లో మనం డిజైన్ చేసుకోవచ్చండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా లాస్ట్ టిప్ ఏంటంటే ఇలా ఒక క్లాత్ బ్యాగ్ని తీసుకున్నానండి. ఈ క్లాత్ బ్యాగ్ని కొంచెం వెడల్పు ఉండేలాగా పొడవుగా ఉన్నటువంటి పీస్ని ఒకదాన్ని ఇలా కట్ చేసుకుంటున్నానండి. తర్వాత ఒక బ్లౌజ్ పీస్ని ఇలాగ ఈ క్లాత్ బ్యాగ్ కన్నా కూడా కొంచెం ఎక్కువగా ఉండేలాగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపించిన విధంగా గ్లూ తోటి మొత్తం అంతా కూడా ఇలా అంటించేసుకోవాలండి. ఎక్స్ట్రా ఉన్నటువంటి బ్లౌజ్ పీస్ ముక్క ఉంది కదండి, ఆ బ్లౌజ్ పీస్ని ఇలా క్లాత్ బ్యాగ్ చుట్టూ కూడా ఇలా అంటించేసుకోవాలండి. ఇలా నాలుగు వైపులా కూడా అంటించుకుంటే మనకి ఇలా రెడీ అవుతుందండి. ఇప్పుడు ఇలా రెడీ అయిన దాన్ని ఇలా కింద నుంచి ఇలా సెంటర్లోకి పై వరకు ఫోల్డ్ చేసుకోవాలండి. పై వరకు ఫోల్డ్ చేసుకున్నట్లయితే మనకి ఇది ఒక పర్సు లాగా రెడీ అవుతుందండి. ఇప్పుడు కింద భాగాన్ని మనకి సెంటర్లోకి పై వరకు ఫోల్డ్ చేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా పై దాకా ఫోల్డ్ చేసుకున్నట్లయితే మనకి ఒక పర్సు మాదిరిలాగా రెడీ అయిపోతుందండి. ఇది ఇప్పుడు మనం ఎందుకు ఉపయోగిస్తామంటే మనకి క్రెడిట్ కార్డులు, డెబిట్ కార్డులు, ఇంకా ఏటీఎం కార్డ్స్ ఉంటాయి కదండి. ఆ కార్డులు అనేవి మనము అక్కడ ఇక్కడ పడేస్తూ ఉంటాం కదండి. ఒక్కొక్కసారి మనం ఎక్కడ పెట్టామో కూడా మనకి కనపడకుండా మనం వెతుకుతూ ఉంటాం కదండి. అలా కాకుండా ఇలా మనం రెడీ చేసుకున్నటువంటి పర్సులో కనుక ఈ కార్డ్స్ అన్నీ కనుక పెట్టుకుని మనం బీరువాలో కనుక పెట్టుకున్నాం అనుకోండి, ఇవన్నీ కూడా ఒకచోటే ఉంటాయి కాబట్టి, అంటే ఇదే పర్సులో ఉంటాయి కాబట్టి మనము వెతుక్కునే పని కూడా ఉండదండి. మనకు కార్డ్స్ అవసరమైనప్పుడు ఇందులోంచి తీసుకుని మనము ఈజీగా మళ్ళీ ఇందులో పెట్టుకుని దాచుకోవచ్చండి. తర్వాత మనము కార్డ్స్ అన్నీ కావాలనుకున్నప్పుడు ఇలాంటి పర్సుని కనుక మనం ఒకటి రెడీ చేసుకుని పెట్టుకున్నాం అనుకోండి, మన హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుని ఈజీగా క్యారీ చేయడానికి కూడా వీలుగా ఉంటుందండి. అక్కడెక్కడే పడిపోతాయని భయం కూడా ఉండదు. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. Thanks for watching this video.